శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో రతీదేవి దుఃఖం గురించి, దేవతల ఓదార్పును ఏ విధంగా రతీదేవిని దేవతలు ఓదార్చారో ఆ విషయాన్నంతటినీ కూడా ఈ అధ్యాయంలో వివరించారు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ మాసం యొక్క మహిమను వివరిస్తూ నారదుడు అంబరీషునితో ఇలా అన్నాడు. మిథిలానగర రాజైన శృతకీర్తి శృతదేవ మునిని చూసి, మహాత్మా, శివుని నేత్రాగ్నిలో భస్మమైన మన్మధునికి కలిగిన జన్మలు ఎలాంటివి? అతడు ఇంత కష్టాన్ని అనుభవించడానికి అతడు చేసిన పాపకర్మలేవో చెప్పమని అడిగాడు. శృతదేవుడు ఈ విధంగా చెప్పాడు. రాజా, దేవతలకు ప్రీతి కలుగుతుంది అని శివుడు అంతటి మహాత్ముని మనస్సుకే వికారం కలిగించేలా చేయడం పాపకృత్యం కాదా? అందుకే అతడు ఆ తరువాత రెండు రకాల జన్మలు ఎత్తవలసి వచ్చింది. ఆ కథ అంతా వినిపిస్తాను విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. తన కళ్ళ ఎదురుగానే తన భర్త శివుని నేత్రాగ్నికి భస్మం కావడం చూసి రతీదేవి దుఃఖంతో మూర్ఛపోయింది. తేరుకున్న తరువాత అనేక విధాల ఏడ్చింది. ఆ దుఃఖాన్ని చూసిన వారికి కూడా గుండె బరువెక్కింది. దుఃఖం పట్టలేక రతీదేవి తన భర్తతో సహగమనం చేయాలని నిశ్చయించుకుంది. అందుకు కావలసిన ఏర్పాట్లు చూడమని తన భర్తకు మిత్రుడైన వసంతుణ్ణి కోరింది. అసలే తన మిత్రుని మరణానికి, అతని భార్య దుఃఖానికి విచారిస్తూ వసంతుడు ఆమెను ఓదారుస్తూ, అమ్మా, నేను నీ కుమారుడు లాంటి వాణ్ణి. కొడుకునైనా నేను ఉండగా నువ్వు సహగమనం చేయటం సహించలేను. కొంచెం మనస్సుకి ధైర్యం తెచ్చుకోమని ఓదార్చాడు. రతీదేవి మాత్రం సహగమనం చేయడానికే నిశ్చయించుకుంది. వసంతుడు ఆమె కోరిక ప్రకారం చితిని సిద్ధం చేశాడు. గంగానదీ తీరంలో రతి గంగా స్నానం చేసి వచ్చి తన భర్తను తలుచుకుంటూ మండుతున్న చితిలో దూకబోయింది. అప్పుడు ఆకాశవాణి ఆమెతో, పతివ్రత అయిన ఓ రతి, నువ్వు అగ్నిలో ప్రవేశించకు. నీ భర్త శివుని దయవలను, త్వరలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణావతారుడైనటువంటి శ్రీహరి వల్లను రెండు జన్మలు పొందుతాడు. మొదటి జన్మలో దేవతల వరం వల్ల మన్మధుడు లోకంలో వారందరికీ శరీరంతో కనిపించకపోయినా నీకు మాత్రం శరీరంతో కనిపిస్తూ పూర్వంలాగే నీతో కలిసి ఉంటాడు. ఇక రెండవ జన్మలో రుక్మిణీ శ్రీకృష్ణులకు ప్రద్యుమ్నుడిగా జన్మిస్తాడు.
అప్పుడు నువ్వు శంబరాసురుడికి కుమార్తెగా జన్మిస్తావు. అప్పుడు ఆ ప్రద్యుమ్నుడు శంబరాసురుడిని చంపి నిన్ను పెళ్లాడి నీతోటే సుఖంగా ఉంటాడు. అందుచేత నువ్వు ఇప్పుడు చితిలో ప్రవేశించటం మానుకో అని రతిని సహగమనం మాన్పించింది. ఆ తరువాత ఇంద్రుడు, బృహస్పతి మొదలైన దేవతలంతా అక్కడికి వచ్చి తమ కోసం కాలి బూడిద అయిన మన్మధుని భార్య అయిన రతీదేవిని అనేక రీతుల ఓదార్చి చాలా వరాలు ఇచ్చారు. నీ భర్త శివుని నేత్రాగ్నిలో కాలి బూడిదే అనంగుడు అని పేరు పొందుతాడు. నీకు మాత్రం పూర్వరూపంలోనే కనిపిస్తూ నీతో కలిసి ఉంటాడు అని వరం ఇచ్చి మళ్ళీ ఇలా అన్నారు. రతి, మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే మహారాజు. అతనికి అప్పుడు కూడా నువ్వే భార్యవు. అప్పుడు నువ్వు రజస్వలవైనా ఆ ధర్మాలు పాటించకపోవడం చేత నీకు ఇలాంటి దుఃఖం కలిగింది. కాబట్టి వైశాఖ మాసంలో గంగా స్నానం చేసి శ్రీ వైశాఖ మాధవస్వామిని పూజించు. పూజానంతరం విష్ణు కథలను శ్రద్ధగా శ్రవణం చేయి, అంటే విను అని చెప్పి రతికి అశూన్యశయన వ్రతం చేసేటటువంటి విధానాన్ని బోధించి దేవతలు వెళ్ళిపోయారు. అంటే ఎటువంటి పనులు చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో తెలియచేస్తున్నారు ఈ కథల ద్వారా. అందుకని ఇవన్నీ మనం చదవడం, తెలుసుకోవడం ఎందుకంటే అటువంటి పనులు చేయకూడదు, చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో మనం తెలుసుకుంటాం కాబట్టి అవి చేయకుండా జాగ్రత్త పడ్డానికే మన పురాణాలన్నీ కూడా ఈ విధంగా ఘోషిస్తున్నాయి. ఆ తర్వాత రతీదేవి దుఃఖాన్ని దిగమింగుకొని సూర్యుడు మేషరాశిలోకి వచ్చాక వైశాఖ మాసంలో వైశాఖ మాస వ్రతాన్ని ఆచరిస్తూ అశూన్యశయన వ్రతం కూడా చేసింది. ఆ వ్రతం చేసిన ప్రభావం వల్ల ఆమెకు భర్త కళ్ల ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆమె పూర్వంలాగే భర్తతో సుఖంగా ఉంటుంది. పూర్వజన్మలో ఇతడు సుందరుడుగా ఉన్నప్పుడు విష్ణుదేవుని ప్రీతి కోసం వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించలేదు, దాన ధర్మాలు కూడా చేయలేదు. అందుచే మన్మధుడు విష్ణుదేవునికి కుమారుడిగా పుట్టినప్పటికీ శివుని నేత్రాగ్నికి భస్మమైపోయాడు. శ్రీహరి కుమారుడికై వైశాఖ వ్రతం చేయని దోషం చేత ఇటువంటి స్థితి వచ్చిందంటే ఇంకా సామాన్యుల మాట చెప్పేదేముంది చెప్పండి. కాబట్టి ఇహపరలోక సుఖాలు కోరేవారు అందరూ కూడా ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించాలి అంటూ శృతదేవుడు ఆ తర్వాత కథను ఇలా వినిపించాడు. ఇది స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని పదకొండవ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీహరి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.